హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే గుండమ్మ సీరియస్గా అందరితో ఇలా అంటూ ఉంటుంది, మీరు కాసేపు ఆగుతారా? నేను అక్కడ కేరళలో ఒక ఆయుర్వేదం డాక్టర్ చేసిన వైద్యం చూశాను, అదే ట్రీట్మెంట్ నేను ఇక్కడ చేయబోతున్నాను, మీరంతా కాసేపు ఉండండి అని అంటూ సీరియస్గా గుండమ్మ అంటుంది. అందరూ సైలెంట్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే గుమ్మడికాయ జ్యూస్ తీసుకురాగానే సరే అని చెప్పేసి ఆ జ్యూస్ని శేఖర్కి తాగిస్తుంది గుండమ్మ. అందరూ అలా టెన్షన్ పడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలాగే మైథిలి వాళ్ళ అమ్మ కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏమండి మీకేం కాదండి, మీరు బ్రతకాలండి, మీకేం కావద్దు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మైథిలి కూడా ఏడుస్తూ నాన్న నాన్న అని ఏడుస్తూ ఉంటుంది. అది తాగిచ్చిన తర్వాత అతనికి వామిటింగ్స్ అయితే ఇంకా వామిటింగ్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అలా వామిటింగ్ చేసుకుంటూ ఉన్న తర్వాత కొంచెం సేపటికి రిలాక్స్ అవుతాడు. ఆ తర్వాత ఒక ఆకు తీసుకొచ్చి నలిపేసి ముక్కు దగ్గర పెట్టి, అంకుల్ వాసన చూడండి అంకుల్ అని అంటూ గుండమ్మ అంటుంది. అప్పుడు స్మెల్ చూస్తాడు. చూసిన తర్వాత అతనికి కొంచెం రిలాక్స్ అవుతుంది. ఇప్పుడు ఎలా ఉంది అంకుల్ అని అంటూ గుండమ్మ అడిగితే, ఇప్పుడు పర్వాలేదమ్మా, బాగానే ఉన్నది అని చెప్పి ప్రాణం పోయి మళ్ళీ లేచొచ్చినట్టుగా అయిందమ్మా అని అంటూ శేఖర్ చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు కదా. అప్పుడే పంతులు గారు వెనక నుంచి ముహూర్తానికి సమయం దాటిపోతుంది రండి అని అంటూ పంతులు గారు పిలిస్తే ఇక అప్పుడే సుహాసిని వాళ్ళ అత్తయ్య ఇలా అంటుంది, ఇప్పుడు ఈ ముహూర్తం వద్దులే, తర్వాత మళ్ళీ ఏదైనా ముహూర్తం ఉంటే చేద్దురు గాని అని అంటూ చెప్పేస్తుంది. చెప్పేసరికి ఇక అప్పుడు ఒక్కసారిగా శేఖర్ ఇలా అంటాడు, వద్దమ్మా వద్దు, ఇప్పుడే ఈ పెళ్లి జరగాలి అని అంటే, అలా ఎలా జరుగుతుంది, ఇప్పుడు మీరు బాగా సీరియస్ సిచ్యువేషన్లో ఉన్నారు, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అంటూ ఉత్తమ్ వాళ్ళ నానమ్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే లేదు లేదు, నా ప్రాణం పోతుంది, మీ పెళ్ళి జరిగితేనే నేను బాగుంటాను, లేదంటే నా ప్రాణం పోయేలాగుంది. అమ్మ మైథిలి, నీ పెళ్ళి జరగాలమ్మా, నీ పెళ్ళి జరగకనే నేను బ్రతుకుతాను, లేదంటే చచ్చిపోతానమ్మా అని అంటూ అలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే నాన్న నేను పెళ్ళి తర్వాత చేసుకోవచ్చు నాన్న, ముందు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను నాన్న అని అంటూ మైథిలి అంటుంది. అలా అన్నా సరే వినిపించుకోకుండా గట్టి గట్టిగా అరిచేస్తూ ఇలా అంటూ ఉంటాడు, చూడండి అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టొద్దు, ఇక మీరు పెళ్ళి జరిపించాల్సిందే, లేదంటే నా మీద ఒట్టే అని అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి సరే సరే అయితే ఆయన అంతగా బతిమలాడుతున్నారు కదా పదండి అనేసి ఇంకా అక్కడ నుంచి అందరూ కలిసి ఇంకా మైథిలి ఉత్తమ్ వెళ్ళి పీటల మీద కూర్చుంటే వీళ్ళంతా వెళ్ళి అక్కడ కూర్చుంటారు. ఇక త్రిష సీరియస్గా సుహాసినితో ఇలా అంటూ ఉంటుంది, నేను ఇంత కష్టపడి ప్లాన్ చేస్తే మళ్ళీ మొదటికొచ్చింది, ఇప్పుడు మాత్రం ఊరికే వదిలిపెట్టను, ఈసారి మళ్ళీ ఏదో ఒకటి చేస్తానంటే అక్కడ ముహూర్తానికి సమయం అవుతుంది, తాళి కట్టబోతున్నాడు, ఇంకేం చేస్తావు అని అంటూ సుహాసిని అంటూ ఉంటుంది. ఇక అప్పటికి త్రిష మీద బాగా సీరియస్ అవుతారు. ఇదంతా త్రిష కలిపింది, ఆ జ్యూస్ తాగిన తర్వాతనే ఇలా జరిగిందని మైథిలి అన్నప్పుడు అందరూ కలిసి తన మీద ఎందుకు పడ్డారు అని అంటే ఇంకా అయ్యిందేదో అయిపోయింది, అయినా బ్లడ్ టెస్ట్ చేపిస్తే తెలుస్తుంది ఏం కలిపారు, ఏం తాగిచ్చారు, ఎవరు చేశారు, అన్ని బండారాలు బయటపడతాయి, గొడవ చేయొద్దు అని గుండమ్మ తిడుతుంది కదా, అదంతా గుర్తు తెచ్చుకొని త్రిష సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. చా ఇన్ని మాటలు పడ్డాను, మళ్ళీ పెళ్ళి జరగబోతుంది, ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయాలి అని బయటికి వస్తుంది. బయటికి వచ్చేసి ఇంకా హల్వాకి ఫోన్ చేస్తుంది. అప్పుడు హల్వా సీరియస్గా కారులో వెళ్తూ తిడుతూ ఉంటాడు. ఇక లీలా గారిని బయటికి రాని వాడి సంగతి చెప్తాను, వాడు నమ్మించి నన్ను డబ్బులు ఇస్తానని చెప్పి ఇంత మోసం చేస్తాడా అని అంటూ హల్వా తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే త్రిష ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి హల్వా ఎక్కడున్నావు అని అంటే, ఏ ఎందుకు మళ్ళీ నువ్వు ఏమైనా పెంట పెడతావా నాకు అని అంటూ హల్వా అంటాడు. అది కాదు నేను చెప్పేది విను కొంచెం అని అంటే, ఎవ్వరేం చెప్పినా వినా నేను, ఆ లీలాగాడు దొరకని వాడి సంగతి చెప్తా నేను, వాడి మీద కోపంతో వెళ్తున్నా నేను అని అంటే, ఎక్కడికి వెళ్ళొద్దు హల్వా ప్లీజ్ ఒక్కసారి ఈ పెళ్లి మండపానికి రా అంటే, అక్కడ జరిగిన అవమానం జరిగింది చాలు, ఇంకే ఎక్కడికి రాను నేను అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే త్రిష అంటుంది, చూడు నువ్వు ఇక్కడ పెళ్లి చెడగొట్టాలి కదా రా అని అంటే, ఇందాక చెడగొడదామని చూసా కానీ నా వల్ల ఏం కాలేదు అందుకే వెళ్ళిపోతున్నా కదా అని అంటే, చూడు నీకు ఇక్కడ పెళ్లి చెడగొడితే నీకు కూడా లాభం ఉంటుంది, డబ్బులే కాదు అలాగే నీకు మైథిలి కూడా దక్కుతుంది, ఈ మండపంలోనే మైథిలితో పెళ్లి జరిగేలా చేస్తాను అని అంటే, అవునా అలా ఎలా చేస్తావు అని అంటూ హల్వా ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. అవును నీకు చేస్తాను, నేను ప్లాన్ చెప్తాను, నువ్వు అలాగే చెయ్యి అని అంటే, నిజంగా చేస్తావా అని అంటూ అడుగుతాడు. ఇంకా నాకు డబ్బు ఏమీ అక్కర్లేదు, మైథిలితో పెళ్ళైతే చాలు అని అంటూ హల్వా అంటాడు. అవుతుంది, ఖచ్చితంగా నీకు పెళ్లి జరుగుతుంది రా అని అంటూ ప్లాన్ చెప్తుంది. చెప్పేసరికి సరే అయితే వచ్చేస్తున్నా అని అంటూ ఇంకా వస్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ ఇలా అంటాడు, రే నువ్వు అక్కడ దొరికావంటే నీకు దబిడి దిబిడి చేసేస్తుంది, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు అని అంటూ తిడుతూ ఉంటే, రే నడవరా నువ్వు అనవసరంగా గొడవ చేయకు పద మండపానికి అనేసి ఇంకా హల్వా వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా మండపానికి వచ్చేస్తారు. అందరూ పెళ్లిపీటల మీద కూర్చుంటారు కదా, అదే మైథిలి ఉత్తమ్ ఇద్దరు పెళ్లిపీటల మీద కూర్చున్నప్పుడు చుట్టూ అంతా నిలబడి ఉంటారు. మళ్ళీ పెళ్లి మంత్రాలు చదువుతూ ఉంటాడు పూజారి. ఇక పక్కనే ఇంకా వాళ్ళ మైథిలి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూర్చుంటారు కదా. ఇక అప్పుడే ఇక్కడేమో ఉత్తమ్ అదే లీలాకృష్ణ భార్య అలా వెళ్తూ కింద పడబోతే ఇక ఒక్కసారిగా మైథిలి వాళ్ళ అమ్మ నాన్న అందరూ ఇలా పైకి లేచి తనని పట్టుకుంటారు. ఇక ఇప్పుడు ఎలా ఉంది అంటే పర్వాలేదే, ఏదో చిన్నగా కాలికి తగిలి పడబోయాను అని అంటూ చెప్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళు అలా మాట్లాడుకుంటున్న సమయంలోనే హల్వా వచ్చేసి వెనక నుంచి ఈ మైథిలి వాళ్ళ అమ్మ బ్యాగ్లో నగలు పెట్టేస్తాడు. నగలు పెట్టి ఏమీ తెలియనట్టు మళ్ళీ అక్కడి నుంచి వీళ్ళు కూర్చోగానే లేచి వెళ్ళిపోతారు. ఇక అలా నగల దొంగతనం పెట్టాలని చెప్పి ప్లాన్ చేస్తారు. ఇక అలా నగలు ఆ బ్యాగ్లో పెట్టిన సంగతి వీళ్ళకి తెలియక మళ్ళీ అలాగే కూర్చుంటారు. కూర్చున్న తర్వాత ఇక వెంటనే ఇంకా ఒక ఆవిడని పంపిస్తుంది సుహాసిని. వచ్చి ఇలా అంటుంది, ఒక్కసారి ఆగండి అని అంటుంది. ఎందుకు మళ్ళీ ఏమైంది అని అంటూ అడిగేసరికి ఈవిడవి నగలు పోయాయి ఈ మండపంలో, ఎవరు తీశారో ఏంటో చెప్పండి అని అంటే, అవునండి నా నగలన్నీ పోయాయి అని అంటూ ఆవిడ అంటుంది. అలా అంటే ఇక అప్పుడే లీలాకృష్ణ అంటాడు, ఈవిడ నగలు పోవటం ఏంటి, ఆమెకు అసలు నగలే లేవు అని అంటాడు. అన్నయ్య నువ్వు నోరు మూయ్, నీకేం తెలుసు అని అంటూ సుహాసిని అనేసరికి ఇంకా లీలాకృష్ణ సైలెంట్ అయిపోతాడు. ఇక చూడు ఈమె నగలు పోయాయంట, మర్యాదగా నగలు ఇవ్వండి, అప్పటిదాకా పెళ్లి జరగట్లేదు అని త్రిష అంటుంది. అసలు పెళ్ళి ఆపటానికి ఏముంది, నగలకి దీనికి సంబంధం ఏముంది, పెళ్ళి అయ్యాక కూడా నగలు వెతుక్కోవచ్చు అని గుండమ్మ అంటుంది. అంటే ఈ పెళ్ళిలా ఆవిడ నగలు పోయి ఆమె అంత బాధపడుతుంటే మీరు సంతోషంగా పెళ్లి చేసుకుంటారా, అలా చేయటం కరెక్ట్ కాదు అని అంటూ త్రిష అంటుంది. అబ్బా కరెక్ట్ కాదు అది కాదు అని చెప్పాల్సినంత నీకుందా, నీకంత లేదు అని అంటుంది. అలా అంటే కాదు కాదు నేను చెప్తున్నా కదా వినండి అని అంటూ ఉంటే, లేదు వినేదే లే అని అంటూ సీరియస్ అవుతే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది గుండమ్మ. సరే నగలు పోయాయి అంటున్నారు కదా, ఇప్పుడు ఏం చేయమంటావు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరి దగ్గర సెర్చ్ చేయాలి, ఎవరు దొరికితే వాళ్ళని పోలీసులకు పట్టియాలి అని అంటే సరే అని చెప్పేసి మొత్తం అంతా వెతికి చూసారా ఎవరి దగ్గర లేవు అని గుండమ్మ అంటుంది. అలా అనేసరికి ఇలా అంటూ ఉంటుంది మైథిలి, అసలు ఏంటి గొడవ, మళ్ళీ పెళ్ళి ఆపటానికి ప్లాన్ చేసినట్టున్నారు అంటే ఆపటానికి కాదు చూడు గుండమ్మ నువ్వు సరిగ్గా వెతకలేదంటే వెతికాను కదా అందరివి అని అంటే అదిగో అక్కడ సోఫాలో ఇంకొక బ్యాగ్ ఉంది, అందులో నగలు ఉన్నాయో లేవో చూడవా అని అనేసరికి ఇక అప్పుడే ఈ బ్యాగ్లో ఉన్నాయన్న మీ అనుమానం, చూడండి ఇందులో కూడా ఏమీ ఉండవు అనేసి గుండమ్మ వెళ్ళిపోయి అక్కడ సోఫాలో ఉన్న బ్యాగ్లో అదే చైర్లో ఉన్న బ్యాగ్ తీసుకొచ్చి నగలు ఇందులో ఎక్కడివి అని ఏంటో ఇలా చేయి పెట్టేసరికి అందులో ఉంటాయి. అవి తీసి బయటికి తీసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా తీసి చూసేసరికి మిగతా వాళ్ళంతా కూడా చూసి షాక్ అయిపోతారు. మైథిలి వాళ్ళ అమ్మ సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అసలు ఏంటి ఇదంతా, నా బ్యాగ్లోకి ఆ నగలు ఎలా వచ్చాయో నాకు తెలియదు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. నాకు తెలిసి నువ్వు దొంగదానివి కాబట్టి ఈ నగలన్నీ మీరు కొట్టేశావు అని అంటూ అసలు నేను అనుకున్న రూల్ ప్రకారంగా నువ్వు ఈ పెళ్ళికి దొంగతనం చేశావు అంటే ఈ పెళ్ళి జరగదని చెప్పాను, ఇప్పుడు నువ్వు దొంగతనం చేశావు ఈ పెళ్ళి ఆగిపోతుంది అంటే ఉత్తమ్ అంటాడు, ఏంటమ్మా నువ్వు అసలు ఈ పెళ్ళికి నగలు దొంగతనానికి సంబంధం ఏంటి అని అంటాడు. అప్పుడే మైథిలి అంటుంది, కావాలని ప్లాన్ చేసి మా అమ్మని ఇరికించి ఇలా పెళ్ళి ఆపాలని ప్లాన్ చేసినట్టున్నారు అని అంటూ మైథిలి అంటుంది. ఇక త్రిష సీరియస్గా అంటుంది, నగలు దొంగతనం చేసి అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ ఇదంతా నాటకాలు చేస్తున్నారా మీరు అని అంటే ఇంకా అప్పుడు గుండమ్మ అంటుంది, ఎవరికి ఏ అవసరం లేదు ఇక్కడ, చేస్తే గీస్తే ఎవరు చేశారో తెలుస్తుంది మొత్తం మాకు అని అంటూ గుండమ్మ అంటుంది. ఇక అప్పుడే ఇలా అంటుంది సుహాసిని, అత్తయ్య మీరు చెప్పినట్టుగానే ఇంకా వాళ్ళు దొంగతనం చేయకపోతే అన్నారు, చూసారా వాళ్ళు దొంగతనం చేశారు, ఈ పెళ్ళి ఆపమనండి అని అంటే, అవును మేము అసలు మాకు సమానం కాకపోయినా మాకు సరితూగకపోయినా ఈ పెళ్ళి జరిపించాలని ఎందుకు అనుకున్నామంటే ఏదో వాళ్ళు ఇష్టపడ్డారని, ఈ రూల్స్ ఈ కండిషన్లన్నీ పెట్టాక కదా మేము పెళ్ళికి ఒప్పుకున్నాం, ఇప్పుడు ఇలా జరిగింది, నిజంగానే పెళ్ళి జరగకూడదు అంటే నానమ్మ మీరంతా ఇదంతా గొడవ చేయకండి, అసలు ఈ పెళ్ళి జరగాలి నానమ్మ అని అంటూ ఉత్తమ్ అంటాడు. ఇక చూసావా అసలు నువ్వేంట్రా వీళ్ళ దిక్కు మాట్లాడుతున్నావు అని అంటూ సుహాసిని తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే మైథిలి వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక ఆ నగలు నేను తీయలేదు, నేను దొంగతనమే చేయలేదు, అసలు నా కూతురు పెళ్ళిలో నేను దొంగతనం ఎందుకు చేస్తాను, నేను చెయ్యను అని అంటూ ఉంటే నిన్నే అంటున్నారు కదే నువ్వే దొంగతనం చేశావని అని మైథిలి వాళ్ళ అమ్మమ్మ అంటుంది. అలా అనేసరికి మరి చూసావు కదా నీ కూతురు ఎప్పుడు దొంగది, దొంగ మొహంది, పుట్టుకతోనే దొంగ కాబట్టి ఇలాంటి దొంగ బుద్ధి చూపించింది ఇక్కడ కూడా అని సుహాసిని అంటుంది. ఇక అప్పుడే ఇలాంటి సంబంధం మాకు వద్దు అని అంటూ సుహాసిని అంటే, ఎప్పుడెప్పుడు వద్దనుకుంటున్నారా అని మేము చూస్తున్నా, నీ బోడి సంబంధం, ఇలాంటి మీరు నీచులు నికృష్టులు ఉన్న మీ ఇంట్లోకి నా కూతుర్ని పంపించడం నాకు కూడా ఇష్టం లేదు అని వాళ్ళలో వాళ్ళు గొడవ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే శేఖర్ ఒక్కసారిగా ఏడుస్తూ బాధపడుతూ మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, నా కూతురికి పెళ్లి జరిపించండి అమ్మా అని అంటూ ఇంకా శేఖర్ సుహాసిని కాళ్ళు పట్టుకోబోతాడు. ఏమయ్యా మీరు తన కాళ్ళు పట్టుకోవటం ఏంటి, వద్దు వదిలేసండి, అసలు ఈ పెళ్లి జరగకపోతేనే బాగుంటుంది అంటే నువ్వు ఉండవే అని అంటూ నా పిల్లం దొంగతనం చేసిందో చేయలేదో చేసింది అనుకుందాం, అయినా సరే మీరు దాని గురించి పట్టించుకోవద్దు, ఈ పెళ్లి మాత్రం జరిపించాలి, ప్లీజ్ జరిపించండి అమ్మా జరిపించండి అని అంటూ దండం పెట్టుకోబోతూ ఉంటే ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఈ పెళ్లి వల్ల మీకు ఓ విషయం చెప్పాలి, ఈ పెళ్లి జరిపించండి అని అంటూ శేఖర్ ఇంకా తను టెన్షన్ పడి బాధపడి ఏడుస్తూ ఇలా అంటూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.